క్వశ్చన్ సాంస్కృతిక మార్పిడి మరియు సాంప్రదాయ విలువలను ప్రోత్సహించడానికి బ్రిక్స్ ఏ అవార్డును ప్రవేశపెట్టాలని యోచిస్తోంది ఆప్షన్ ఆర్ బ్రిక్స్ సాంస్కృతిక మార్పిడి అవార్డు ఆప్షన్ బి బ్రిక్స్ సాంప్రదాయ విలువలు అవార్డు ఆప్షన్ సి బ్రిక్స్ సాహిత్య అవార్డు ఆప్షన్ డి బ్రిక్స్ వారసత్వ అవార్డు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సాహిత్య అవార్డు క్వశ్చన్ ప్రపంచ పాలన సంస్కరణకు పిలుపునిస్తూ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ఏ ప్రకటన వెలువడింది ఆప్షనల్ జోహన్నెస్బర్గ్ ప్రకటన ఆప్షన్ బి టౌన్ ప్రకటన ఆప్షన్ సి రియో ప్రకటన ఆప్షన్ డి డర్బన్ ప్రకటన ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రియో ప్రకటన క్వశ్చన్ భారతదేశంలో ప్రభుత్వ జోక్యం తర్వాత ఏ దేశానికి చెందిన సోషల్ మీడియా ఖాతా బ్లాక్ చేయబడింది ఆప్షనల్ అసోసియేటెడ్ ప్రెస్ ఆప్షన్ బి బీబీసీ న్యూస్ ఆప్షన్ సి రాయిటర్స్ ఆప్షన్ డి సిఎన్ఎన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రాయిటర్స్ క్వశ్చన్ క్వాంటం టెక్నాలజీలో గణనీయమైన పెట్టుబడులు పెట్టాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆవిష్కరించిన ప్రణాళిక పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ సిలికాన్ వ్యాలీ ఇనిషియేటివ్ ఆప్షన్ బి లీప్ ఏపీ ఆప్షన్ సి అమరావతి క్వాంటం వ్యాలీ డిక్లరేషన్ ఆప్షన్ డి ఆంధ్ర టెక్ విజన్ రెండు వేల ఇరవై తొమ్మిది ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అమరావతి క్వాంటం వ్యాలీ డిక్లరేషన్ క్వశ్చన్ క్షయవ్యాధి మరణాల అంచనా నమూనాను అమలు చేసిన భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది ఆప్షన్ ఆ మహారాష్ట్ర ఆప్షన్ బి తమిళనాడు ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి కర్ణాటక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ ప్రస్తుత విద్యా సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఏ విశ్వవిద్యాలయానికి వంద కోట్ల రూపాయలు మంజూరు చేసింది ఆప్షన్ ఆర్ ఆంధ్రప్రదేశ్ గిరిజన విశ్వవిద్యాలయం ఆప్షన్ బి సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయం ఆప్షన్ సి తెలంగాణ కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం ఆప్షన్ డి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ యూనివర్సిటీ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయం క్వశ్చన్ జనాభా గణన డేటాను మరింత అందుబాటులోకి తీసుకురావడానికి రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా ఏ కార్యక్రమం చేపడుతున్నారు ఆప్షన్ఆ మొబైల్ సెన్సస్ యాప్ ఆప్షన్ బి ఆన్లైన్ సెన్సస్ పోర్టల్ ఆప్షన్ సి రాబోయే జనాభా లెక్కల్లో పౌరులు ఇప్పుడు స్వీయ గణన చేసుకోగలరు ఆప్షన్ డి వికేంద్రీకృత జనాభా గణన కేంద్రాలు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రాబోయే జనాభా లెక్కల్లో పౌరులు ఇప్పుడు స్వీయ గణన చేసుకోగలరు క్వశ్చన్ వాతావరణ మార్పును ఎదుర్కోవడానికి ఐదు సూత్రాల వ్యూహానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది ఆప్షన్ ఆర్ తమిళనాడు ఆప్షన్ బి కేరళ ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ క్వశ్చన్ ఏ హైకోర్టు టర్కిష్ కంపెనీ యొక్క సెక్యూరిటీ క్లియరెన్స్ రద్దుకు సంబంధించిన విజ్ఞప్తిని కొట్టివేసింది ఆప్షన్ ఆ బాంబే హైకోర్టు ఆప్షన్ బి మద్రాస్ హైకోర్టు ఆప్షన్ సి ఢిల్లీ హైకోర్టు ఆప్షన్ డి కలకత్తా హైకోర్టు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఢిల్లీ హైకోర్టు క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆవు ఆధారిత ఔషధాలను ప్రధాన స్రవంతి ఆరోగ్య సంరక్షణలో ప్రోత్సహిస్తోంది ఆప్షన్ ఆ मध्य प्रदेश ऑप्शन बी गुजरात ऑप्शन सी उत्तर प्रदेश ऑप्शन डी राजस्थान द करेक्ट आंसर इज उत्तर प्रदेश